ప్రభా 50 నిమిషాలు తండ్రి, మినిమం 50 నిమిషాలు చెప్పాలంటే దాని వివరణ, దాని సరతలు వారికి ఇచ్చి ఉంటావు ప్రభా. తండ్రి నీకు వందనాలు స్తోత్రం. ఎంతో పెయిన్తో పూర్తి మానవుడిగా నా కొరకు నువ్వు రక్తం కార్చి ప్రాణం పెట్టిన విధానం నా కొరకే నాయన ఆ రోజు 6 గంటల ప్రభా సిలువ మీద యాతన పడ్డావు ప్రభా. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు. ఇక్కడ చేరుకున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రభా, నేను చేసిన పాపాల నిమిత్తం, మేము చేసిన పాపాల నిమిత్తం, మా జన్మ కర్మ పాపాల నిమిత్తం ప్రభా, మా తల్లిదండ్రులు చేసిన దోషాల కొరకు నాయన ఆయన సిలువ మీద అన్ని గంటలు నాయన శిక్షను అనుభవించావు. ఎంత భయంకరమైన శిక్ష ప్రభా. అన్ని గంటలు నీ ప్రాణంలో అంత బాధపడ్డావు తండ్రి. నీ ప్రాణం అంత తల్లడిల్లిపోయింది ప్రభా మా కోసమే. ఈ భూలోకంలో ఎవ్వరు అలా చేయలేరు. తల్లి తన గర్భంలో పుట్టిన చంటి బిడ్డను మర్చినా మర్చిపోవచ్చు, కానీ నేను నిన్ను మర్చిపోనన్నావు. నేను నిన్ను నా అరచేతిలో చెక్కుకున్నానన్నావు ప్రభా. అంత గొప్ప దేవుడు ప్రభా. ఆ చేతులే నాయన మా కొరకు సీరలు వేయబడి రక్తం కార్చావు తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. ఇశ్రాయేల్ని కాపాడువాడు కొనకడు నిద్రపోడు, మీరు రాకపోకల్లో నేను ఉంటానన్నావు ప్రభా. ఆ కాళ్ళకి నువ్వు మాతో పాటు ఉండి వస్తూ ఉన్న ప్రతి స్థలంలో ఉన్నవాడు తండ్రి. ఆ కాళ్ళకి శీలలు వేయబడ్డాయి ప్రభా. ఆ పెయిన్ భరించరాని ప్రభా. మాకు కొంచెం కోపం వస్తే, ఏదైనా కోపం వస్తే ప్రభా, మేము త్రుటిలో నాయన మా పరిస్థితులన్నీ మార్చుకుంటాం, మారిపోతాయి. కానీ 6 గంటల సమయం నాయన మా కొరకు, నా కొరకు, ప్రపంచ ప్రజలందరి కొరకు నువ్వు రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టావు. సర్వ పాప పరిహారార్థం రక్త ప్రోక్షణం మమస్య తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం. నువ్వు కార్చిన ఆ రక్తాన్ని బట్టి, నువ్వు పెట్టిన ప్రాణమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావం పొందుతారు. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.